మీద వేసుకొని ఆయన ఎందుకంటే నడవలేని వాటిని,
అమ్మ అయితే నువ్వు నా పక్క వద్దు, వెళ్ళిపోయేట కొట్టావు.
వెళ్దామా?
పాలిచ్చే వాటిని, పాలిత్తలని వాటిని
నువ్వు అన్నట్టు తిన్నా వెళ్తే వెళ్తావు, బొట్టు పెట్టు అంటుంది.
మరి నేను చెప్పాను అదే ఇల్లు అంటే ఆంటీ మావి తెలియదు, అందుకే నేను చెప్తున్నా
ఆయన నడిపిస్తాడు. ఆయన గొర్రెల
ఏందంట?
పెట్టుకుంటుంది,
గురించి
ఏమైంది?
బండి.
బాగుగా ఎరిగినటువంటి దేవుడు.
రేజిస్తుందంట బండి పట్టుకొని
దానికి గేర్లు ఉండవు, వెళ్ళిపోయింది.
అందుకని ఈ యొక్క గొర్రెల కాపరి
స్కూల్కి వెళ్ళేటప్పుడు.
వెళ్దాం ఖుషి, వెళ్దాం బా.
ఏమంటున్నాడంటే జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపిస్తాడు.
వద్దు.
ఇది మొదటి తలంపు. మనము యోగ్యులము కాదు. మనం.
రెండు నిమిషాలు.
నేను ఇక్కడ చదువుతున్నా, మా ఇక్కడ లెక్క చేస్తుంది.
ఎవరు వస్తేవా? ఏంది
ఏం కాదు,
ఏంది ఖుషి?
కొత్త బాస్కెట్, కొత్త బ్యాగ్ నువ్వు యూకేజీకి వెళ్ళినప్పుడు కొన్నావు, సరేనా? ఇంకా two months two three months లో అయిపోయిద్ది లేదు నిజంగా. యూకేజీకి వెళ్ళినప్పుడు కొత్తది కొంటాను, సరేనా?
యూకేజీకి వెళ్ళినప్పుడు ఒక నెలే కదా ఉంది స్కూలు. ఏంది తోరణమా?
లైటా
ఏంది
లైట్ అనుకుంటుంది,
లైట్లే? ఏ ఒకసారి
జిప్ వేయించుకోవడానికి వచ్చింది.
నాకేం తెలియదా? వెలుగు తీయాలి, వెలుగు తీయాలి.
లేదు
అదేందా
సరిగ్గా పెట్టు.
వెలుగు తీయవా?
ప్లగ్ అదిలి, ప్లగ్ అదిలి పెట్టి
వాళ్ళు వెలుగు తీయదా?
స్విచ్ ఆన్ చేసి ప్లగ్ అదిలి,
అమ్మా
షాక్ పట్టిద్దాం.
ఏంది వాళ్ళు బాగా కాదు.
ప్లగ్ అదిలి. ఇప్పుడు
అదే
ఏ పడితే ఏ మాకు లోన్ పెట్టిపో చూడు. ఆన్ చేయి.
ఇది కూడా వెలిగింది ఇప్పుడు,
ఏది
ఈ లైట్ కూడా వెలిగింది
ఆ దీంట్లో ఫోటో ఫోటో పెట్టుకోవాలి వెళ్తున్న దాంట్లో.
దాంట్లో ఫోటో పెట్టుకోవచ్చు.
ఇక్కడ.
మనం మన ముగ్గురిది కలిసి ఉండదు
అవును, మా అమ్మాయిది నాది పెట్టుకుంటా,
అబ్బా, దేవుడు ఫోటో పెట్టుకోవాలి.
పెట్టుకోవచ్చు.
మా అమ్మాయిది నాది పెట్టుకోవాలి.
ఏదో ఒకటి. ఎందుకంటే అర్థం పోయినట్టుందిగా,
అది అది పగిలిపోయిందిలే. ఏం కాదు, రెండు రోజులు కూడా ఉండవు.
అప్పుడు అందుబాటులో ఉండకూడదు.
ఇదేంది ఇది? అది అయిపోతుంది.
ఆన్లోనే
This is miracle.
నన్ను రారా. ఇదా పైది అనుకుంటా, పైన బాటిల్స్ పైన లేరా.
ఇంకా పైన అనుకుంటా.
చిన్న అవుతాయి, పొడుగు బాగుంటాయి.
ఇది బొమ్మగారికి
పొత్తుతుంది.
పోయి నీకేం కావాలి?
తమ్ముళ్ళు దగ్గర అసలు
ఇదిగో అన్నం పెడుతున్నా, ఆగు. ఇదిగో చాలా ఉందా అన్నం?
నాన్న తిన్నానా? బాగా తిను నువ్వే.
బాగుందా రైస్?
పోద్దే గొడ్లు.
సోపియా
తీసుకున్నా వద్దా?
తీసుకో. దేనికి అంటున్నావి?
అదే సోప్ బాక్స్ ఏంది, బట్టల సబ్బు తీసుకున్నా.
ఆటికా? ఏది తీసుకో. ఇక్కడ స్టీల్ అవి ఉండవా?
ఈ స్టీల్ ఎందుకుంటా?
చూడు,
స్టీల్ ఏంటి
స్టీల్ అవి ఉంటాయిగా అవి.
ఇదా?
పీసు, స్టీల్ పీస్ లాగా
లేదు, తీసుకుంటున్నా.
పడతావు. తెనాలి సండే మార్కెట్ అండి ఇది. తెనాలి ఆదివారమే పెడతారు. రోడ్డు షాపులను క్లోజ్ చేస్తారు కాబట్టి షాపులు ముందు పెట్టేస్తారు. ఇంకా పెట్టలా పెడతారు.
ఏది తీసుకుంటా? ఫోన్పే ఉంది,
ఖుషీకి ఉందంట. ఖుషీకి ఫోల్డింగ్ తీసుకోవాలి ఒకటి. ఇదిగో ఇది ఆ పిల్లది. ఖుషి ఇదిగో నీకు తీసుకున్నా ఇది.
తీసుకో. యాపిల్
అది వద్దులే, ఇది తీసుకుంటాను. ఏహే పెట్టు, ఇది తీసుకున్నా.
అదే అది తీసుకుంటావా?
బట్టలు సోప్కి ఓకే అయ్యే ఉంటాయి బాగానే. ఇక ఈ రెండు తీసుకుంటున్నా.
నాకు కూడా నేను పద్ద దాని మీద పెడుతున్నాగా. సరే వద్దులేరా, నా ఇబ్బంది ఏం లేదులే.
అసలు బాక్స్ ఎంత? ఈ పిల్ల బెట్ట తీసుకో నువ్వు.
సరే రా. ఇంకింతేగా,
అంతే. ఖుషి ఇట్రా వచ్చేయండి నీకు వచ్చేయండి. ఆటో ఏ ఆటో?
మూడేనా?
ఎనభై అంట.
ఇదెంత?
ఇవి
ఇప్పుడు ఇంటికి అయితే వచ్చామండి ఇప్పుడే. ఖుషి అసలు మొన్న ఎప్పటి నుంచి అడుగుతుంది అనేది ఇది కొందాం అనుకుంటున్నాను, నేను అలా కుదరట్లేదు నాకు, మర్చిపోతున్నాను. వచ్చేటప్పుడు తెద్దాం అనుకున్నాను. ఇది పాపం ఎప్పుడు స్కూల్లో అందరూ పెట్టుకుంటాను, నాకు కూడా కొనుక్కొనంటే కొన్నాను. ఇది ఒకటి తీసుకున్నాను. వచ్చేటప్పుడు నూనె తెచ్చాను, లీటర్న్నర నూనె తెచ్చా, సన్ఫ్లవర్ ఆయిల్, అది కొబ్బరి నూనె అది ఒకటి తెచ్చుకొచ్చాను. దీనికి జిప్ వేయించాను. ఇది ఇది పోలేదంట, ఇదేం బాగాలేదు, జస్ట్ ఇది వేసాడు ఇది వేసాడు, అంత బాగానే ఉంది. ఇంకొక నెలే కదా, ఇంకా ఖుషీకి అయితే ఇంక బ్యాగ్ ఎందుకులే అని ఈ పాత బ్యాగే, ఈ పైన అది ఉండేది బొమ్మ, అదంతా తీపిచ్చేసాను, జిప్పు లేదు కదా, మళ్ళీ అదంతా మార్పియటం ఎందుకులే అని. ఇంకొక నెలే కదా, మళ్ళీ ఇప్పుడే కొత్తగా కొన్నామంటే మళ్ళీ అప్పుడే ఆగం చేసిద్ది. మళ్ళీ నెక్స్ట్ యూకేజీకి వెళ్ళింది కదా ఒక రెండు నెలల్లో, అప్పుడు తీసుకుందాం. నాడు సండే మార్కెట్ పెట్టారు కదా, ఈ సబ్బు ఒకటి సబ్బు ఒకటి తీసుకున్నాను. ఇది ఖుషి కొడికి బొమ్మలు ఎప్పుడు తీసుకున్నా అదొకటి. ఆ బాటిల్ తీసుకున్నాను కదా ఖుషీకి, చూపిస్తాను. విశాల్ మార్ట్లో బాటిల్ తీసుకున్నాను ఒకటి. ఇది తీయదు. ఈ రెండు సప్పెట్లు ఇది విశాల్లో తీసుకున్నాను. అంతకుముందు ఇది వాడింది కానీ ఇది లోపల గ్యార పట్టిపోయింది, బాగా పాత అయిపోయింది, అందుకని ఇది తీసుకున్నాం స్కూల్కి.
ఈ రెండు ఇది మామూలుదే, ఇది లైట్ కదా. అదే అతికెత్తాను నేను ఎంసీలు పెట్టి సెట్ అయ్యిద్ది. ఇది ఏంది ఏమైందంటే బండి మీద సైడ్ తగిలించాను బ్యాగ్, బ్యాగ్ సైడ్ తగిలి అది కొంచెం ఇరిగినట్టుంది. లైట్ వేసి చూపిస్తావా? ఏడ ఏడ పెట్టి ఏడ పెట్టుకుంటావు రైతులు పోయేటప్పుడు? దాంట్లో లైట్ ఎలగట్లేదండి. ఆ లైట్ పోయిందా ఏంది? అదేనంట ప్రాబ్లం. లూజ్ అయిందా రేత్రి పూట?
అది జరిగిపోయింది మనకి.
ఫోటో బాగా కనపడుతుంది.
నీ వల్లే జరిగింది అసలు.
మరి ఏడెప్పుడు ఇరిగింది?
ఛీ.
చూడలేదు నేను. బాగా ఇరిగిందిగా. స్విచ్ ఎక్కడ ఇచ్చాడు, బాగుంది. సరేనండి, ఇంక వీడియో అయితే ఆపేస్తున్నాను. వీడియో అయితే ఆపేస్తున్నాను. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి. మానస బట్టలు తెస్తుంది. హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. సరే.